నా స్నేహితుడు వాడినందున నేను దీన్ని కొన్నాను. ఈ Abimaan ఉపయోగించిన తర్వాత నాకు ఈ వేర్లు తెగులు వంటి సమస్య రాలేదు. నా పేరు ప్రకాష్. నేను ఊటీలో వ్యవసాయం చేస్తున్నాను. నేను 15 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. నేను క్యారెట్, వెల్లుల్లి, క్యాబేజీ మొదలైనవి సాగు చేస్తున్నాను. నేను 1 ఎకరంలో క్యాబేజీ, 1 ఎకరంలో క్యారెట్, 1 ఎకరంలో క్యారెట్ నాటాను. నా స్నేహితుడు ఈ Abimaan మందును సిఫార్సు చేశాడు. ఆ తర్వాత నేను ఫేస్బుక్లో కూడా చూసి ఆర్డర్ చేశాను. క్యారెట్ మొక్కకు Abimaan ఉపయోగించిన తర్వాత కుళ్ళిపోయే సమస్య లేదు. అన్ని ఆకులు కర్ల్స్ లాగా ఉంటాయి. ఈ Orbix ఉపయోగించిన తర్వాత అన్ని ఆకులు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఇది ఎటువంటి వ్యాధి లేకుండా మంచిది. ఏ ఔషధం కూడా వేర్లు తెగులు సమస్యను పరిష్కరించలేదు, కానీ ఈ Abimaan మందు దానిని పూర్తిగా నయం చేస్తుంది. క్యారెట్ మంచి బరువు మరియు మెరుపును పొందుతుంది. క్యాబేజీ మంచి బరువు మరియు మెరుపును పొందుతుంది. ఫలితం చాలా బాగుంది.